ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాదయోగము పన్నెండవ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. తస్య సంజనయన్ హర్షం కురువృద్ధః పితామహః సింహనాదం వినోద్యోశ్చైః శంఖం దధ్మౌ ప్రతాపవాన్. కురువృద్ధుడును ప్రతాపశాలియును అగు భీష్మ పితామహుడు దుర్యోధనుని మాటలు విని అతనిని సంతోషపరచుటకై ఉచ్చస్వరముతో సింహనాదమునర్చి తన శంఖాన్ని పూరించాడు. భీష్మాచార్యుల వారు పరమధర్మాత్ముడు, అతడు భాగవతోత్తముడు, మనందరికీ కూడా విష్ణు సహస్రనామాన్ని బోధించినటువంటి మహానుభావుడు కదా. మరి ఆయన ఎందుకు ఈ కురుక్షేత్ర యుద్ధంలో పతనమైపోయాడు? ఎందుకు ఆయన దైవభక్తుడై ఉండి ఎంతో ధర్మాత్ముడై ఉండి ఆయన మరణించాడు అనేటువంటి విషయాన్ని గనక మనం ఆలోచించినట్లయితే, మనం ఎటువంటి తప్పు చేయకపోయినా అధర్మ పక్షాన నిలబడితే మనం కూడా పతనమైపోతాము. అధర్మ పక్షానికి సహాయం చేస్తే మనకు కూడా వినాశనం తప్పదు అని మనకు మహాభారతం స్పష్టంగా చెబుతోంది. గుడ్డివాడు, చెవిటివాడు, మూగివాడు ఎవరయ్యా అంటే, మన కళ్ళ ముందర అన్యాయము జరుగుతూ ఉంటే, అధర్మం జరుగుతూ ఉంటే కళ్ళతో చూసి కూడా మౌనంగా ఉన్నటువంటి వాడు నిజమైనటువంటి గుడ్డివాడు. కళ్ళు లేనటువంటి వాడు కాదండి గుడ్డివాడు. అన్యాయం జరుగుతూ ఉంటే ఆ అన్యాయాన్ని ప్రశ్నించినటువంటి వాడు, మౌనంగా ఉండేటువంటి వాడు నిజమైనటువంటి మూగివాడు. ఎవరైనా ఒక ఆడపిల్లను మానభంగం చేస్తూ ఉంటే, ఆడపిల్ల అరుస్తూ ఉంటే రక్షించండి రక్షించండి అని కవులతో విని మౌనంగా ఉన్నటువంటి వాడు నిజమైనటువంటి చెవిటివాడు. మన కళ్ళ ముందర ఎవరికైనా ప్రమాదం జరుగుతూ ఉంటే వెంటనే వెళ్ళి రక్షించాలి. ఒక ఆడపిల్లను నడి రోడ్లో మానభంగం చేస్తూ ఉన్నా, వాళ్ళ మీద యాసిడ్ పోస్తూ ఉన్నా వెంటనే పిరికి వాళ్ళలాగా మనం మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోవడం కాదు, వెళ్ళి అక్కడ ఆదుకోవాలి, రక్షించాలి, కనీసం మాట సహాయమైనా చేయాలి, చేయదగినటువంటి సహాయాన్ని చేయాలి. అదే నిజమైనటువంటి భగవంతుడి సేవ. మానవ సేవయే మాధవ సేవ అన్నారు. ఎవరైనా యాక్సిడెంట్ అయి కింద పడిపోయినప్పుడు మనం వెళుతూ ఉంటాం ఆ రోడ్లో, మనకెందుకులే ఎవరో చూసుకుంటారు అని వెళ్ళిపోకూడదు. కనీసం దిగి మన దగ్గర వాటర్ క్యాన్లో ఉన్నటువంటి కొన్ని నీళ్లు తాపించాలి, అంబులెన్స్కి ఫోన్ చేయాలి. అంతేకాదు, ఎవరైనా వృద్ధులు, గర్భిణీ స్త్రీలు బస్ ఎక్కితే మనం నిల్చుకొని వాళ్లకు సీట్ ఇవ్వాలి. అది నిజమైనటువంటి భగవంతుడి సేవ. అప్పుడే భగవంతుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకు కలుగుతుంది. మన కళ్ళ ఎదుట అన్యాయాలు అక్రమాలు జరుగుతూ ఉన్నా చూసి చూడనట్టు విని విననట్టు ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా భగవంతుడి అనుగ్రహము ఎప్పటికీ కలగదు. భీష్మాచారి, ద్రోణాచారి, కర్ణుడు ఈ అధర్మ పక్షాన నిలబడిన వాళ్ళందరూ ఎలా పతనమైపోయారో అలా మనకు కూడా పతనకాలం ప్రారంభమవుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు సాటి మనిషికి సహాయం చేయాలని భగవద్గీత మనకు నేర్పిస్తుంది. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.